రానున్న విద్యా సంవత్సరానికి విద్యార్థులకు పంపిణీ చేయనున్న విద్యా కానుక కింద పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లు, నోట్ పుస్తకాలు శ్రీకాళహస్తి విద్యాశాఖ మండల కేంద్రానికి చేరాయి. వాటిని శ్రీకాళహస్తిలోని ఆర్వీపీఎస్ జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో భద్రపరిచారు. శ్రీకాళహస్తి ఎంఈఓ భువనేశ్వరి పరిశీలించి త్వరితగతిన ఈ విద్యా కానుక పాఠ్యపుస్తకాలను, యూనిఫామ్ ఆయా పాఠశాలలకు పంపించాల్సిందిగా ఆమె సంబంధిత అధికారులకు ఆదేశాలిచ్చారు. ఎంఈఓ భువనేశ్వరి మాట్లాడుతూ శ్రీకాళహస్తి మండల పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలకు రావాల్సిన విద్యా కానుక సామగ్రి, పాఠ్యపుస్తకాలు ఒకటవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు తమ మండల డెబ్బై ఏడు జీ కేంద్రాలకు చేరాయని, ఇక రావాల్సిన ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి పాఠ్యపుస్తకాలు వచ్చిన వెంటనే ఆయా పాఠశాలలకు జూన్ పన్నెండవ తేదీ లోపల పంపిస్తామని తెలియజేశారు. ప్రస్తుతం పదివేల మూడు వందల అరవై జతల యూనిఫాములు, నలభై ఐదు వేల మూడు వందల తొంభై ఆరు పాఠ్యపుస్తకాలు, అరవై నాలుగు వేల మూడు వందల అరవై ఏడు రాత పుస్తకాలు, ఏడు వందల ఎనభై తొమ్మిది ప్రైమరీ డిక్షనరీలు తమకు చేరుకున్నాయని, వీటిని త్వరితగతిన ఆయా ప్రభుత్వ పాఠశాలలకు తరలించి విద్యార్థులకు జూన్ పన్నెండవ తేదీ అందజేస్తామని తెలియజేశారు. ఈ సంవత్సరం అడ్మిషన్లు ఎక్కువగా జరిగే విధంగా ఉపాధ్యాయులతో పూర్తి కార్యాచరణ చేపట్టామని, ఈ పర్యాయం అడ్మిషన్లు ఎక్కువ జరిగే విధంగా కార్యాచరణ చేపడుతున్నట్లు తెలియజేశారు.
శ్రీకాళహస్తి మండలంలో ఆ, విద్యా కానుకకు సంబంధించి ఈ సంవత్సరంలో బెల్ట్లు, యూనిఫామ్స్, నోట్ బుక్స్, తర్వాత టెక్స్ట్ బుక్స్ రావడం జరిగింది. టెక్స్ట్ బుక్స్ కూడా ప్రైమరీ సెక్షన్కి మాత్రమే వచ్చాయి. టెక్స్ట్ బుక్స్ తీసుకుంటే సుమారు నలభై ఐదు వేల మూడు వందల తొంభై ఆరు వచ్చాయి. అలాగే నోట్ బుక్స్ అరవై నాలుగు వేల మూడు వందల అరవై ఏడు వచ్చాయి. యూనిఫామ్స్ పదివేల మూడు వందల అరవై వచ్చాయి. బెల్ట్లు ఆరు వేల ఎనిమిది వందల అరవై ఏడు వచ్చాయి. ఆ, ఇవన్నీ కూడా ప్రైమరీ సిఆర్స్ అంటే primary schools one to seventh వరకు మాత్రమే వచ్చాయి ప్రస్తుతానికి టెక్స్ట్ బుక్స్ అయితే. మిగతావన్నీ కూడా హై స్కూల్ వరకు వచ్చేసాయి. ఆ, మిగతావి ఇంకా షూస్, బ్యాగ్స్ రావాలి. అవి కూడా త్వరలో వచ్చేస్తే రిఓపెన్ డేకి అంటే పన్నెండో తేదీలోగా వచ్చేస్తే అందరికి కూడా ఆ విద్యాకానికి సంబంధించి పన్నెండో తేదీలోగా స్కూల్స్ అంతా కూడా ఇచ్చేసి విద్యార్థులకు అందరికి కూడా అందజేయడం జరుగుతుంది. అయితే మనం మనకు కమిషనర్ గారు ఆ, అంటే సమ్మర్ హాలిడేస్ ముందే ఆ, అంటే ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డ్ వాళ్ళు అనుకోండి, వాళ్ళు సెకండ్ స్టాండర్డ్ కి అలాగే మ్యాచ్ అయిపోవాలి ఆ స్కూల్ కి, అలాగే అయిపోయి వాళ్ళు చైల్డ్ దింపోలు అదే విధంగా ఎక్కే విధంగా. అంటే ఇప్పుడు వన్ టు ఫిఫ్త్ ఒకటో క్లాస్ లో ఇరవై మంది ఉంటారు అనుకోండి, వాళ్ళు సెకండ్ క్లాస్ కి అలాగే ఇరవై మంది వెళ్ళిపోయే విధంగా ప్లాన్ అనేది చేయడం జరిగింది. అలాగే ఫిఫ్త్ క్లాస్ అక్కడ అయిపోయి ఉంటుంది, వాళ్ళు సిక్స్త్ క్లాస్ ఏ హై స్కూల్ కి అయితే మ్యాప్ అవుతారు, మామూలుగా ఎక్కడ చేరతారో వాళ్ళు ఆ దగ్గర ఆ క్యాచ్మెంట్ ఏరియాలో ఆ స్కూల్ కి వాళ్ళని ఆల్రెడీ అడ్మిషన్స్ ఇప్పించేసేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళ లాగిన్ లేక తీసేసుకుంటే సరిపోతుంది. అంటే మనకి యాజ్ యాజ్ is గా సుమారు ఇరవై రెండు వేల మంది ఉన్నారు లాస్ట్ టైము. ఆ అంటే ప్రైవేట్ స్కూల్ అన్ని కలుపుకుంటే, మనం గవర్నమెంట్ స్కూల్స్ మాత్రమే తీసుకుంటే పన్నెండు వేల చిల్లర మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా అలాగే యాజ్ it is గా నెక్స్ట్ ఆ క్లాస్కి ప్రమోట్ అయ్యే విధంగా ప్లాన్ అనేది జరిగింది. దాని ప్రకారం ఈ సంవత్సరం మనకు చే- అంటే డ్రాప్ అవుట్స్ అనేది తగ్గొచ్చు. ఎందుకంటే అలాగే వాళ్ళని అలాగే జంప్ చేపించేసాం కాబట్టి, వాళ్ళని అదర్ స్కూల్లోకి జాయిన్ చేపించేసాం కాబట్టి వాళ్ళ లాగిన్ లేకి తీసుకోవడం ఒకటే ఇక పని ఉంది, అది కూడా అయిపోతుంది. దాని ప్రకారం మనకు యాజ్ it is ఎక్కడ డ్రాప్ అవుట్స్ అనేది లేకుండా ఆ, ప్రయత్నం అనేది జరిగింది. ఇంకా కూడా అంటే వేరే మండలాల నుంచి లేదా ట్రాన్స్ఫర్స్ లేదా మైగ్రేషన్ అట్లా ఎవరన్నా వస్తే కూడా ఆ పిల్లలు కూడా జాయిన్ చేసుకోవడం జరుగుతుంది.